పార్వతీదేవికి శివుడు కథ చెబుతుండగా ఏం జరిగింది? మొత్తానికి సత్యనారాయణ స్వామివారి వ్రత కథను పార్వతీ మాత తొలుత విన్నదని తెలుసుకున్నాం. అమర్నాథ్ గుహాలో పరమేశ్వరుడే పార్వతీమాతకు సత్యనారాయణ స్వామివారి వ్రత కథను వినిపించారట. అయితే ఈ వ్రత కథను స్వామివారు చెబుతున్న సమయంలో గుహలో పక్షి గుడ్డు ఉందట. శివుడు సత్యనారాయణ వ్రత కథ మొదలు పెట్టగానే గుడ్డు అండంగా మారిందట. అనంతరం దానిలో జీవం ఊపిరి పోసుకోవడం ప్రారంభించిందట. ఆ సమయంలో ఒక్కసారిగా బలమైన గాలులు వీచాయట. ఆ గాలుల ప్రభావానికి గుడ్డు ఎగిరిపోయిందట. అలా గుడ్డు గాలిలో ఎగిరి గంగోత్రి సమీపంలోని కృష్ణద్వైపాయన వ్యాస్ ఆశ్రమానికి చేరుకుంది. అప్పుడు అక్కడ వ్యాసుడు తపస్సు చేస్తున్నాడట. ఆయన భార్య మాత వితిక కూడా ఆ పూజలో కూర్చొందట. ఆమె మంత్రం చదివేందుకని నోరు తెరవగా ఆ గుడ్డు ఆమె నోటిలోకి వెళ్లి కడుపులోకి చేరిందట. 12 నెలల పాటు ఆ గుడ్డు మాత వితిక గర్భంలో ఉన్న అనంతరం శుక్రదేవుడు జన్మించాడట. అలా శ్రీమద్ భగవత్ కథకి శుక్రుడు మొదటి ప్రతినిధి అయ్యాడని చెబుతారు. సత్యనారాయణ స్వామికి సంబంధించి ఇంట్లో వ్రతం ఆచరిస్తున్నప్పుడు పూజారి 5 కథలను వివరిస్తూ ఉంటారు. స్వామివారి కథను వింటే మృత్యుభయం తొలగిపోయి మోక్షం లభిస్తుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.